దాసన చూడు, జగన్మోహన్ రెడ్డి పార్టీ మొత్తం ఖాళీ అయిపోతుంది.
అన్నా
ఏది జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన కాడి నుంచి పల్లకి మోసిన వాళ్ళందరూ, వైఎస్ఆర్ వీరాభిమానులు వాళ్ళందరూ కూడా, వాళ్ళందరూ ఇంతకాలం వైసీపీలో ఉన్న వాళ్ళందరూ మొత్తం అంతా ఖాళీ చేసుకుని వెళ్ళిపోతున్నారు. నేను కొన్ని పేర్లు చెప్తా. గుంటూరు జిల్లా నుంచి మద్దాలగిరి వెళ్ళిపోయాడు, kilar roshaya వెళ్ళిపోయాడు, మోపిదేవి వెంకటరమణ వెళ్ళిపోయాడు.
అవును,
నిన్నగాక మొన్న జగన్మోహన్ రెడ్డి సొంత బాబాయ్ బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేనలో చేరిపోయాడు. మళ్ళీ ఇంకొకళ్ళు ఎవరో చేరాడు,
కేతిరెడ్డి.
కేతిరెడ్డి వెంకటరామరెడ్డి జనసేనలోకి వెళ్ళిపోతున్నాడంట. వాడు కూడా సిద్ధమైపోయాడు. ఈరోజు భీమవరం నుంచి, భీమవరం వైఎస్ఆర్సీపీ పార్టీ పెట్టిన కాడి నుంచి వైఎస్ఆర్సీపీలో ఉన్నాడు. అంతకుముందు కాంగ్రెస్లో వైఎస్ఆర్తో పాటు ఉన్నాడు గ్రంథి శ్రీనివాసరావు. ఆ గ్రంథి శ్రీనివాసరావు ఈరోజు టీడీపీలోకి వచ్చేస్తున్నాడు. ప్రకటించేశాడు ఆల్రెడీ, నేను టీడీపీలోకి చేరిపోతాను, త్వరలో ముహూర్తం ప్రకటిస్తాను, ముహూర్తం ప్రకటించి జాయిన్ అయిపోతాను, జగన్మోహన్ రెడ్డి పని అయిపోయిందని బాలినేని శ్రీనివాసరెడ్డి చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి ఒక మూర్ఖుడు, ఏం చెప్పినా ఇండు, ఎవడు చెప్పినా ఇండు, ఎవడి మాట లెక్క చేయడు, మనకు ఒక్క సీటు కూడా రాదు అని నేను ముందే ఎలక్షన్ ముందే చెప్పాను. మనం ఓడిపోతున్నాం, మనం చేసిన ఎదవ పనుల వలన ఊరికే పథకాలు పంచితే ఓట్లు వేయరు, అభివృద్ధి ఉండాలి, రాజధాని చూపించాలి, రాజధానిని మనం సర్వనాశనం చేసాం, రాజధాని రైతులను నాశనం చేసాం, ఇది చేయటం చాలా తప్పు. 33,000 ఎకరాలు ఇచ్చిన ఎస్సీ ఎస్టీలు, దళితులు వాళ్ళంతా, బీసీలు, పేదవాళ్ళు వాళ్ళంతా, రైతులంతా అరెకరం ఎకరం ఇచ్చిన రైతులు వాళ్ళు, వాళ్ళ ఉసురు కొట్టుకోకు, మూడు రాజధానులు అది జరిగే పని కాదు, నీ వల్ల కాదు, నువ్వు చేయలేవు రాజధాని, అమరావతిని చేద్దాం మనం, అమరావతి రాజధాని అని చెప్పి ప్రకటిద్దాం, మళ్ళీ మనమే గెలుస్తామని చెప్పినా కూడా వినలేదు. జగన్మోహన్ రెడ్డి ఎవడు చెప్పినా ఏంటో, ఆడో పెద్ద మూర్ఖుడు, ఆడో పెద్ద సైకో. అట్లాంటి వాడితో ఇంతకాలం ప్రయాణం చేసి చేసి ఎన్నో రాత్రులు ఏడ్చాను నేను, నా కళ్ళ మీద నీళ్లు తెప్పించాడు జగను. జీవితంలో జగన్మోహన్ రెడ్డికి నమస్కారం రా బాబు అని చెప్పి ఆయన చెప్పాడు. గ్రంథి శ్రీనివాసరావు ఏమో జగన్మోహన్ రెడ్డి ఇంత పనికి మాలినోడని చెప్పి నేను అనుకోలేదు, ఎన్నిసార్లు ఆయనకి అసలు నువ్వు మారు, ఇది కరెక్ట్ కాదని చెప్పి చెబుదామని చెప్పి ట్రై చేస్తే కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు, నేను టీడీపీలో చేరిపోతున్నా అన్నాడు. ఈ 15 రోజుల్లోనే దాదాపు 30 మంది ఎమ్మెల్సీలు కానీ, రాజ్యసభ సభ్యులు కానీ, మాజీ ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ మొత్తం అంతా పార్టీ మారిపోయారు. ఇంకొక 20 మంది ఒక అంటే హయ్యర్ క్యాడర్లో ఉన్న స్థాయిలో ఉన్న నాయకులు వాళ్ళందరూ కూడా మారిపోవడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి వార్తలు వస్తున్నాయి. ఏంటి ఇలా ఏం జరుగుతుంది వైసీపీలో, ఎందుకు ఇలా జరుగుతుంది? జగన్మోహన్ రెడ్డి ముఖం మీద అందరూ ఎందుకు ఉమ్మేస్తున్నారు, ఎందుకు చీ కొడుతున్నారు జగన్మోహన్ రెడ్డిని?
అసలు ఫస్ట్ చెప్పుకోవాలంటే అన్న, జగన్మోహన్ రెడ్డి మీద ముఖం మీద ఊంచి బయటికి వెళ్ళింది వాళ్ళ కుటుంబ సభ్యులే.
ఓకే,
కుటుంబ సభ్యులే జగన్మోహన్ రెడ్డి ఒక నీచుడు అని వాళ్ళు బయటికి వెళ్ళినాక పార్టీ వాళ్ళు పోవడంతో తప్పే ఉందన్న. ఎందుకంటే వీడు చేసే నీచ పనులు అలా ఉన్నాయి. వీళ్ళు నీచ బుద్ధి ముందుగా గ్రహించింది వాళ్ళ కుటుంబ సభ్యులు గ్రహించి వాళ్ళు పక్కకి వెళ్ళిపోయారు. తర్వాత ఇప్పుడు ఒక్కొక్కరు తెలుసుకుంటారు వీళ్ళు బుద్ధి ఏందో. ఎందుకంటే ఇప్పుడు ఎన్ని ఎన్ని అరాచకాలు ఎన్ని జరుగుతున్నాయన్నా ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు ఎవరు నోరు మెదపలే. ఈరోజు ఎన్ని బయటకు వస్తాయి తోడుతా అంటే ఇంకా అలాంటి నీచుడితో ఎవరైనా ఉంటారా?
అవును అవును,
అమ్మాయిలను ఏడిపించడు, అక్రమంగా వేరే రాష్ట్రాలకి వెళ్ళి తీసుకొచ్చి వాళ్ళను నరకం చూపించడు.
అదే దారుణమైన కేసు అదైతే, ఆ జత్వాని కేసు.
దారుణమైన కేసు. ప్రతి ఒక్క నా కొడుకు వాళ్ళు ఉన్నాడు, ప్రతి నా కొడుకు
సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గర నుంచి ఇంటెలిజెన్స్ డీజీ పిఎస్ఆర్ ఆంజనేయులతో సహా ఎస్పీలు, డిఎస్పీలు
అధికారులు కూడా, ఎస్పీలు డిఎస్పీలు కూడా ప్రతి నా కొడుకు ప్రతి ఒక్కడు ఈ కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు.
ఉన్నారు. అవును.
వీళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఏం చేసిండు? ఒక్కొక్కడు ఒక్కొక్క దాన్ని సెటప్ పెట్టుకొని ఎన్ని అరాచకాలు చేసిండు,
ఓ పక్కనేమో కృష్ణా బ్యారేజీని 3 పడవలతో గుద్దించేసి కూల్చేయాలని చూశాడు.
కూల్చే. ఈరోజు చూసుకుంటే తిరుపతిలో లడ్డులో అల్ల కూడా కల్తీ. ఇన్ని ఇన్ని నీచ పనులు, ఇన్ని అపరాధ పనులు చేసినాక ఇంకా జగన్మోహన్ రెడ్డితో ఎవరుంటారు?
ఎస్.
వీటి బుద్ధి తెలుసుకుని ఒక్కొక్కరు బయటకు వెళ్తారు. సరే, ఇన్నైనా ఓడిపోయిన అసెంబ్లీకైనా వస్తాడా? కనీసం అసెంబ్లీకి కూడా రాడు. 11 సీట్లు ఇచ్చినప్పుడు అయినా సిగ్గు తెచ్చుకుని అసెంబ్లీలోకి వచ్చి మరి మాట్లాడాలి కదా ప్రజల తరఫున. సరే, నీకు ప్రతిపక్ష హోదా లేకుండా రాష్ట్రంలో నువ్వు ఒక ప్రధాన ప్రతిపక్ష నాయకుడివి.
అసలు
సరే, నీకు ప్రతిపక్ష హోదా లేదు అసెంబ్లీలో, కానీ నువ్వు ప్రతిపక్ష నాయకుడివే కదా. మరి ప్రజల సమస్యలు నువ్వు ఇది కాదు అది కాదు అని చెప్పాలి కదా. అసలు నువ్వే సమస్యగా మారినావు ఈరోజు రాష్ట్రానికి.
ఒక కుక్కని చీకొట్టినట్టు చీకొడుతున్నారు వైసీపీ నాయకులు అందరూ జగన్ని.
ప్రతి ఒక్కరు ఈరోజు ఎవరో కాదన్నా, పార్టీ వైసీపీ పార్టీ పెట్టినప్పుడు పునాదుల కంచెలు ఉన్నోళ్ళే ఈరోజు బయటికి వెళ్తారు.
గ్రంథి శ్రీనివాసరావు అప్పటి నుంచి ఉన్నాడు పార్టీ
అసలు ఆయన ఎవరు? రాజశేఖర్ రెడ్డికి ఉన్నప్పటి నుంచి వాళ్ళ కుటుంబంతో ఉన్న సంబంధాలు ఉన్నాయి ఆయనకి.
ఉన్నారు. అవును, బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా అంతే,
బాలినేని శ్రీనివాస్ వాళ్ళ సొంత బంధువు, వాళ్ళ బాబాయ్ ఏదో అవుతాడు.
సొంత బంధువు. అవును.
ఇలాంటి వాళ్ళు కూడా నీ ముఖం మీద ఊంచి బయటకు వస్తాను, నీకు ఇంకెందుకు సిగ్గు అనిపించట్లేదు? ఇలాంటి వాళ్ళు బయటకు వస్తారు నిన్ను నమ్ముకొని. కేతిరెడ్డి వెంకటరెడ్డి ఆయన ఎంత బాగా తిరిగేది అప్పుడు.
అవును, గుడ్
సరే, మన పార్టీ కాకపోయినా ఏది కాకపోయినా తిరిగిండు.
తిరిగాడు, గుడ్ మార్నింగ్ స్టార్ అనేవాడు.
నీకు గుడ్ మార్నింగ్ స్టార్ అని నీకోసం ఎంతో చేసిన విధవ పనులకు కూడా ఎన్నికేసుకుని వచ్చిండు.
అవును.
ఈరోజు ఆయన కూడా నీ ముఖం మీద ఊంచి బయటకు వెళ్తుండు. నువ్వు కనీసం ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా నువ్వు అసెంబ్లీకైనా రావాలి కదా.
ఎస్.
కనీసం అసెంబ్లీకి రావు. ఇన్ని నీచ పనులు, ఇన్ని అరాచకాలు చేసినాక ఎమ్మటి ఎవడుంటారు ఇక? ఈరోజు పార్టీ మొత్తం జెండా అన్ని చదురుకొని తాడేపల్లి ప్యాలెస్ పోయి కూర్చోవడం తప్ప ఎవరు మిగిలారు ఇక జగన్మోహన్ రెడ్డితోనే.
తాడేపల్లి కూడా ఉండట్లేదు కదా వీడు, బెంగళూరులో ఉంటున్నాడు. తాడేపల్లిలో ఉన్నా భయంగానే ఉంది ఇప్పుడు వీడికి.
అసలు నువ్వు ఇంట్లోకి వెళ్ళి బయటికి రావద్దు. నువ్వు చేసే అరాచకాలకు నువ్వు ఇంట్లోకి వెళ్ళి బయటికి, నువ్వు ఏ రాష్ట్రం పోయినా, నువ్వు ప్రపంచంలో నువ్వు ఈ తిరుపతి లడ్డుతోని నువ్వు బాగా ఫేమస్ అయినావు. నువ్వు ఏ రాష్ట్రాన్ని పోయినా, నువ్వు ఏ దేశాన్ని పారిపోవాలని చూసినా అటు నిన్ను నువ్వు కనిపిస్తే నేను కొట్టేటట్టున్నారు ప్రజలు.
అది కాదన్నా, ఎన్ని అక్రమాలు చేశాడు. ఆడి బెడ్ కింద డబ్బు, ఆడి వాష్రూమ్లో డబ్బు, బాత్రూంలో డబ్బు,
బాత్రూమ్ కూర్చునే దాంట్లో కూడా డబ్బులే, ఎక్కడ పడితే.
డబ్బు ఎక్కడ పడితే అక్కడ డబ్బు. ఆడికి తినడానికి తిండి ఎక్కదు, ఆడికి కంటి నిండా నిద్ర పట్టదు, చచ్చిపోతున్నాడు ఆడు భయంతో.
ఇన్ని అరాచకాలు ఇన్ని చేసినాక నిన్ను నమ్ముకుని ఎవడుంటాడు ఇక? ఉన్నోళ్ళకైనా భయం కదా, రేపు వాళ్ళ మీదకి ఏమొస్తుందో అని.
అవును.
ఇప్పుడు ఇంకా నాకు తెలిసి భారతిరెడ్డి కూడా నిన్ను వదిలేసిపోతుంది. నాకు తెలిసి నువ్వు ఇంత నీచుడు అని తెలిసి.
ఎవరు ఉండరు, అందరూ అసలు వీధి కుక్కని పిచ్చి కుక్కని చీకొట్టినట్టు చీకొట్టి వెళ్ళిపోతున్నారు అందరూ.
నీ బతుకు ఏమైనా సిగ్నల్ అక్కడ వాళ్ళు తిరుగుతారు కదా, అలా తిరగాల్సిందే కదా నువ్వు.
ఎవరు
సిగ్నల్ అక్కడ తిరుగుతారు కదా అన్న, వాళ్ళే
వీళ్ళ? ఏ చెప్పు సరిగా చూపించు ఎవరు.
వాళ్ళ లెక్క తిరగాల్సింది నువ్వు తప్ప భజన చేసుకుంటా ఇంకా నీ బతుకు ఉండదు, ఇంకా నీకు రాజకీయ బతుకు ఉండదు, భవిష్యత్తు లేదు నీకు.
రాజకీయ భవిష్యత్తు లేదంటావు ఇంకా.
ఇంకా
మొత్తం పార్టీ ఖాళీ అయిపోయింది.
పార్టీ
బాయ్ బాయ్ జగన్ అంటున్నారు, చిచ్చి జగన్ అంటున్నారు, ఏ దరిద్రం ఈ పార్టీ ఒక దరిద్రం అంటున్నారు. మొత్తం వీడు ఇన్ని అరాచకాలు చేశాడు మనకు తెలియకుండా. వీడు ఆ జత్వానీ కేసులోనే నిన్నటి వరకు తిట్టుకున్నారు. ఆ తర్వాత ప్రకాశం బ్యారేజీని కూల్చేయడానికి చేశాడని చెప్పి దానికి తిట్టారు.
అసలు మన దేశం నవాబుల కింద ఉన్నప్పుడైనా ఇంత ఇబ్బంది పడ్డరో పడలేదో కానీ వీని చేతులు 5 సంవత్సరాలు అయితే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నరకం చూసిళ్ళు. నరకం అంటే పాపం మాంసం తినని వాళ్ళ చేత కూడా నువ్వు లడ్డు తినిపించినావు.
లడ్డు తినిపించాడు.
ఈ అంతకన్నా పెద్ద పాపం ఏముంది నీ పార్టీకి నీకు?
ఎంతో ఉత్తమ కులంలో పుట్టిన బ్రాహ్మణుల చేత కూడా పంది మాంసం తినిపించాడు.
బ్రాహ్మణు వాళ్ళ నోటితో కూడా నువ్వు పంది మాంసం తినిపించినావు. ఇంకా నీకు నీ బతికేడు ఉంటుంది, నీ పార్టీ ఏడు ఉంటుంది, నువ్వేడు ఉంటావు.
ఎస్ ఎస్.
ఇలాంటివి ముందు గ్రహించి నీ కుటుంబ సభ్యులను నీ ముఖం మీద నుంచి బయటికి వెళ్ళిళ్ళు.
ఇప్పుడు వాడి ధీమా ఏంటంటే పోలీసులకి డబ్బు ఇచ్చేస్తున్నాడు, కోర్టులకి డబ్బులు ఖర్చు పెట్టేస్తున్నాడు, కేసులు లేకుండా తప్పించుకుంటున్నాడు. కానీ ఇన్ని చోట్ల నుంచి తప్పించుకున్నాడు, వెంకన్న స్వామికి దొరికిపోయాడు.
ఇప్పుడు ఎన్ని డబ్బులు ఇచ్చినా ఏమి ఇచ్చినా ఇంకా ఏ కోర్టులు సపోర్ట్ చేయవు, ఏ పోలీసు వాళ్ళు సపోర్ట్ చేయరు అన్నా,
వెంకన్న స్వామి కూడా ఊరుకోడు, ఇప్పుడు ఊరుకోడు.
ఎవరు ఊరుకోరు. ఎందుకంటే చేసింది 1 2 అంటే నిన్ను డబ్బిచ్చి తీసుకొస్తారు. నువ్వు చేసిన ఇన్ని అరాచకాలు నీకు నువ్వు డబ్బిచ్చి నువ్వు వాళ్ళని కూడా ఇరికిచ్చే రకం, నువ్వు నాతో పాటు వాళ్ళు కూడా రావాలని.
ఎస్ అవును.
ఇప్పుడు డబ్బిచ్చి ప్రతి ఒక్కరు నువ్వు ఏదో విధంగా దొరకబట్టిస్తానవా లేదా?
ఆ మోపిదేవి వెంకటరమణ ఎవరో తెలుసా? అప్పుడు 1,00,000 కోట్లు దొబ్బేశాడు వైఎస్ఆర్ ఉండగా, 43,000 కోట్లు దోపిడీ.
అవును అవును
ఆ కేసుల్లో A4 ముద్దాయి ఆయన కూడా బయటకు వచ్చాడు ఆఖరికి.
అవును, ఆయన కూడా బయటకు వచ్చింది ఈరోజు. మరి ఇంకా నీకు సిగ్గు అనిపించట్లేదా? ఇంకా నువ్వు సొల్లు కబుర్లు దెంగుతాను.
ఇప్పుడు దాదాపు ఆ కేసుల్లో ఆయన అప్రూవర్ అయ్యాడంటే జగన్మోహన్ రెడ్డి బొక్కలు మొత్తం బయట పెట్టేస్తాడు ఆ కేసుల్లో.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కాడ ఎంతమంది లంచం తీసుకున్నారో, అధికారులు అయితేనేమి, కోర్టులో లాయర్లు అయితేనే, ఎవరైనా అందరూ బయటకు వచ్చి అప్రూవల్గా మారుతారు.
ఓకే
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చేసిన పాపాలు వాళ్ళ మీద కూడా చుట్టుకుంటాయి.
అవును
వాళ్ళు అందుకే ముందుగా మారి ఆల్రెడీ ఒక్కొక్కరు బయటకు వస్తారు కదా. ఇప్పుడు జత్వాని కేసులో కూడా ఆయన రాలేదా?
అవును.
విశాల్ గుండె గారు బయటకు వచ్చి నిజాలు చెప్పలేదా?
విశాల్ గున్ని బయటకు వచ్చి మొత్తం నిజాలు చెప్పాడు.
వివేకానంద కేసులో దస్తగిరి బయటకు వచ్చి అప్రూవల్గా మారి ఆయన చెప్పలేదా?
అందుకనే కదా ఆడు సజ్జల రామకృష్ణారెడ్డి మూసుకొని ఉన్నాడు. లేకపోతే ఈ లడ్డు ఇష్యూలో కానీ జత్వాని ఇష్యూలో కానీ ఆడు బయటకు వచ్చి మాట్లాడేవాడు కదా ప్రెస్ మీట్.
అధికారంలో ఉన్నప్పుడు ప్రతి చిన్న విషయం నువ్వు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినావు సజ్జల. ఈరోజు ఏడ గుద్ద మూసుకొని కూర్చున్నావు నువ్వు ఎందుకు రావట్లేవు బయటికి? ఈరోజు ఇంత రాష్ట్రం కాదు దేశం అట్టుడికి పోతుంది, ఇంత మంట మండిపోతుంది. మరి ఈరోజు నువ్వు ఎందుకు ప్రెస్ మీట్ వచ్చి నువ్వు చెప్పట్లేవు జగన్మోహన్ రెడ్డి గురించి? ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు ప్రతి విషయానికి ఉరికొచ్చి మాట్లాడేటోనివి కదా.
ఎస్ అవును.
మరి ఈరోజు ఏడిపోయినావు నువ్వు, నీ సోషల్ మీడియా ఏడిపోయింది.
ఎస్ ఎస్.
మీరు ఎందుకు బయటికి రావట్లేరు?
ఎస్.
విజయసాయి రెడ్డి ఎందుకు రావట్లేడు? రోజా ఎందుకు రావట్లేదు? కొడాలి నానిగాడు ఏడబోయిండు? వీళ్ళంతా ఏడబోయిండు? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఎవరన్నా ఒక మాట అంటే నోటికి వచ్చిన బూతులు మాట్లాడేటోళ్ళు కదా, మరి ఈ రోజు ఎందుకు రావట్లేరు మీరు? రండి, దీనికి సమాధానం చెప్పండి. నువ్వు ఇప్పుడు బయటకు వచ్చి నువ్వు సమాధానం చెప్పేది చంద్రబాబు నాయుడు గారికో కాదు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకో కాదు, నువ్వు ప్రపంచంలో ఉన్న ప్రతి హిందూ మతాలకు నువ్వు సమాధానం చెప్పు, ప్రతి రాష్ట్రంలో ఉన్న సీఎంలకు చెప్పు, చెప్పు, బయటకు వచ్చి చెప్పండి ఇప్పుడు.
ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి, గ్రంథ శ్రీనివాస్ ఇంకో మాట కూడా అన్నారు, జగన్మోహన్ రెడ్డి ఎక్కువ కాలం ఇంకా బయట ఉండడు, పూర్తి జీవితకాలం అంతా జైల్లోనే ఉంటాడని అంటున్నారు వాళ్ళు.
అవును, అందుకే కదా వాళ్ళు బయటకు వచ్చింది. జగన్మోహన్ రెడ్డి నమ్ముకుంటే వాళ్ళు కూడా జీవితాంతం జైలు ఉండాల్సిందే.
అవును.
అలాంటి ఆయనకే రాజకీయ భవిష్యత్తు లేనప్పుడు ఆయన వెనక ఎవరు తిరుగుతారన్నా?
ఎస్
నీకే భవిష్యత్తు లేనప్పుడు నేను వెనక నేను తిరుగుతా, నాకేమవుతుంది? బుడితే తప్ప ఏం రాదు కదా.
ఎస్ అంతే కదా.
సరే నువ్వు మంచోడమై నేను వెనక తిరిగినా సరే ఏదో మా అన్న మంచోడు నేను తిరిగినా అన్నట్టు ఉంటుంది.
అవును,
నువ్వు ఒక నీచుడు అయినాక నేను వెనక తిరుగుతాయి, నీకు నువ్వు చేసిన పాపాలు మాకు చుట్టుకుంటాయి కదా, మరి నీ వెనక మేము ఎందుకు తిరుగుతాం ఇక?
అంతే కదా. ఎస్ ఎస్.
అందుకే కదా ఈరోజు వాళ్ళు బయటకు వచ్చేది. ఇలాంటి నీచిన వెనక మీరు తిరిగి వేస్ట్, వాడు చేసిన పాపాలు మాకు చుట్టుకుంటాయి. వాళ్ళు డైరెక్ట్ ముఖం మీద చెప్తారు, జగన్మోహన్ రెడ్డి ఎవరు మాట వినడు, ఆయనకు నచ్చింది చేస్తాడు, అది తప్ప రైటా అని ఆలోచించాడు, దానివల్ల ఎంత లాస్ అవుతుంది ఎంత లాభం అవుతుంది కూడా ఆలోచించాడు. ఆయనకు కావాల్సింది ఆయన చేసుకుని వెళ్ళిపోతాడు. ఆయనకు డబ్బు పిచ్చి, అధికార పిచ్చి, వాటి కోసం ఏదైనా చేస్తాడు.
ఇదే చెప్తున్నారు వైసీపీ నాయకులందరూ, జగన్మోహన్ రెడ్డి నీచ్ కమీన్ కుత్తే, వీడి చిచ్చి జగన్ బై బై జగన్ అని చెప్పి అందరూ పార్టీ వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు అయినా.
జీవితాంతం నువ్వు ఆ జైల్లో కూర్చొని చిప్పకూడదు తినుకుంటా అలా వండాల్సిందే తప్ప ఇక నువ్వు బయటికి రావు ఇక.
ఓకే ఓకే అన్న, thank you.